పూలు ఎంత ముద్దుగా ఉన్నాయో, మంచిగా పెట్టుకున్నా. అయ్యో పబ్లిక్ వచ్చిండ్రా అనుల్లా, అందరికీ శనార్థులు. ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? ఈ హడావిల్లా ఇగో నేను పట్నం నుంచి పల్లెకి వచ్చిన. ఇక్కడ శ్యామ్ అన్న మంచి పాటలు పాడతాడు, మంచిగా డప్పు కూడా వాయించుతాడని ఇన్నా. ఇక అన్న గురించి ఎరుకయ్యి పట్నం నుంచి పల్లెకి వచ్చిన అన్నమాట. ఇక పల్లె అంటేనే మనకు ముందుగా యాదకొచ్చేది మంచి పచ్చని చెట్లు, మంచిగా గోదావరి అలలు, ఇంకా గట్లనే పువ్వులు. అందుకనే గడ గడ్డి పువ్వులు ఉండే కోసుకొచ్చుకున్నా, మంచిగా జుట్లో పెట్టుకున్నా. ఎంత మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి కదా. అయ్యో నా హడావిడి చూసిండ్రా అనుల్లా. నేను శ్యామన్న దగ్గరికి వచ్చినా అని చెప్పిన కానీ అన్ననైతే మీకు పరిచయం చేస్తలేను కదా. ఉండుండ్రి, అన్నను కూడా పట్టుకొచ్చిన. శ్యామన్న నమస్తేనే.
నమస్తే.
ఎంత మంచిగా ఉంది మీ ఊరు, మంచిగా ఉంది. మంచిగా పూలు కూడా పెట్టుకున్నా తెలుసా మీ ఊరికి వచ్చి. అన్న ఏం చేస్తున్నావు ప్రస్తుతానికి?
పాటలు పాడుతున్నా. నా ప్రో ప్రోగ్రామ్స్ కాడ డప్పు ప్లే చేస్తాను నేను.
పాటలు పాడుతూ డప్పు ప్లే చేస్తావు.
ఆ,
ముందుగాల ముందుగాల మంచి పాటతోని షురు చేద్దాం, సరేనా?
ఆ, సరే, అమ్మ పాట పాడుతా ముందుగా.
ఒక మంచి పాట అందుకో. ఏ పని చేసినా అమ్మ పాటనే ముందుగాల యాద్ చేసుకోవాలి, అమ్మని యాద్ చేసుకోవాలి, అమ్మ పాటను మనం గుర్తుంచుకొని వాడాలి.
అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాధినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాధినందుకు వందనాలు. పాలతో ప్రాణం పోసి పెరుగుతో అన్నం పెట్టి, పాలతో ప్రాణం పోసి పెరుగుతో అన్నం పెట్టి, బుగ్గలారిపోకుండా బుద్ధులన్నీ గుమ్మారించి కంటి రెప్పవోలె చూసినవమ్మ, కోటి ఆశలతో పెంచినవమ్మ, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాధినందుకు వందనాలు. పల్లేరుల కాలంలోనా పరిగెలేరే రోజుల్లోనా, పల్లేరుల కాలంలోనా పరిగెలేరే రోజుల్లోనా, ఎండకు పోనివ్వలేదు వానకు రానివ్వలేదు, సేతులనే ఉయ్యాల గట్టినవు, కోకిలమ్మవై పాట వాడినవు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాధినందుకు వందనాలు. అమ్మకు కొమ్మే ప్రాణం, రెమ్మకు అమ్మే ప్రాణం, పువ్వుకు అమ్మే జీవము, కాయకు అమ్మే జీవం, అమ్మ లేనిదే లోకం లేదు, అమ్మ కన్నా దైవం లేదు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాధినందుకు వందనాలు.
నిజమన్నా, అమ్మకు అసలు చేతులెత్తి మొక్కినా తక్కువనే, ఎంత చేసినా అమ్మకు రుణపడే ఉంటాం అన్న, జీవితాంతం రుణపడే ఉంటాం మనము.
అవును
ఎంత మంచిగా ఉంది తెలుసా. నేను బాగా విన్నది ఏంటంటే అన్న పాటలు ఎక్కువ వాడకున్నా కూడా డప్పిస్తూ మంచిగా దరువు వాయిస్తాడు అని అయితే బాగా విన్నా. మీ దోస్తుల కాడ నుంచి విన్నా, మీ ఊర్లో కూడా ఇక రాంగ రాంగ తోపంట కూర్చుంటారు కదా అమ్మలక్కలు, గల్ల నడుకుంటా వచ్చిన అన్నమాట.
అవును అవును
మంచిగా వాడతాడు, డప్పిస్తూ కూడా మంచిగా పే చేస్తాడని విన్నా.
అవును
పాటలు కూడా మస్తు పాడుతున్నావు అన్న.
ఓకే.
అంటే నీకు ఇష్టమా చిన్నప్పటి నుంచి ఇట్లా పాడడం?
చిన్నప్పటి నుండి మా బాపు మా బాబాయి చిన్నప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు మా బాబాయి పాట పాడిండు ఒకటి, అది మన అందరు తెలిసిన పాటే.
ఏం పాటని? ఆ పాట ఒకసారి మనకు కూడా వినిపి.
నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడిట సాలేరు వాళ్ళు దున్నీనానయ్యో. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడిట సాలేరు వాళ్ళు దున్నీనానయ్యో. ఆ ఆ ఆ ఆ మా బాబాయి ఇది క్యాసెట్లో వాడినప్పుడు నేను విన్నాను. తర్వాత
బాబాయ్ బాబాయ్ అంటాను, బాబాయ్ పేరు చెప్పకపోతే బాబాయ్ చూసిండు అనుకో, నా పేరు కూడా చెప్పలేదని గులుగుతాడు మళ్ళా. బాబాయ్ పేరు చెప్పు.
మా బాబాయ్ పేరు బొల్లె సాంబయ్య, ఇప్పుడు గవర్నమెంట్ టీచరు, ఆయన కళాకారుడు. మా ఫ్యామిలీలో అందరూ సాంగ్స్ పాడతారు. అందుకే నాకు చిన్నప్పటి నుండి పాడడం, డప్పు ప్లే చేయడం, తబలా ప్లే చేయడం అట్లా నాకు అలవాటు అయింది అక్క.
అలవాటు అయిపోయింది బాబాయ్ నుంచి అయితే బాగా అలవాటు అయింది.
బాగా అలవాటు. మా అమ్మ
ఈ పాట అయితే మనం స్కూల్ టైంలో మంచిగా బడికి వెళ్ళే టైంలోనైతే మంచిగా వాడుకుంటుంటిమి, భలే కూర్చొని మంచిగా దోస్తుగాళ్ళతో అందరు కలిసి మంచిగా వాడుతుండే.
అవునవును ఆ పాట దాని తర్వాత
అన్న నేను అన్ని చెప్పినా కానీ మన సొంత ఊరు పేరు చెప్పలేదు. మన సొంత ఊరు ఎక్కడనే?
హన్మకొండ జిల్లా నడికూడ మండలం నార్లపూర్ మాది.
ఇప్పుడు ఈయనే ఉంటున్నారు ఇక ఊర్లోనే ఉంటున్నారు.
ఊర్లోనే ఉంటున్నాం. ఊళ్ళో వ్యవసాయం, ఇటు ప్రోగ్రామ్ చేసుకుంటా ఊర్లోనే ఉంటాను.
అటు వ్యవసాయం ఇటు ఈ ప్రోగ్రామ్స్ ఏది వదిలిపెట్టామన్నమాట.
ప్రోగ్రామ్స్ ప్రోగ్రామ్స్
అన్ని మంచిగా పట్టుకొని ఇక అన్ని చేస్తాం అన్నమాట. మన బలం ఉన్నంత వరకు, మన శక్తి ఉన్న అంతవరకు చెయ్యాలి, అంతే కదా.
అవును అవును. ఇక
అమ్మ నాన్న ప్రోత్సాహం ఎట్లుండేనే మరి?
అమ్మ నాన్న ప్రోగ్రామ్స్ పోయినా సుతా ఎంకరేజ్ చేసేటోళ్ళు. ఎందుకంటే మా బాపు పాటలు పాడతాడు, అందుకోసం మాకు ఇట్లా అలవాటు అయిపోయింది.
అలవాటైంది అన్నమాట.
ఊర్లో కూడా ప్రోగ్రామ్స్ చేస్తాం మేము.
ఇంకా నీకు గుర్తింపు తెచ్చిన పాట ఏమన్నా ఉన్నదా?
గుర్తింపు తెచ్చిన పాట అంటే ఊరి నిడవా మన్నది కరువు, ఊరి తాడై ఉన్నది పరువు, నవధాన్యాల మాటే లేదు పల్లెల్లో, వలవల ఏడ్పుల వలసల్ల బాటల్లో, అయ్యో వలవల ఏడ్పుల వలసల్ల బాటల్లో, నల్ల రేగడి నేల నోరెల్ల బెట్టింది, నింగి వాన సినుకు నేల రాల నంది, భూమిలోని మొలక తొంగి చూడకు బువ్వ గింజ గంజి కడ దూరమయ్యింది, నీళ్ళ సుక్క లేక పల్లెండిపోయింది.
నీళ్ళ సుక్కలేక పల్లెండిపోయింది. ఊరి నడవా మన్నది కరువు, ఊరి తాడై ఉన్నది పరువు, నవధాన్యాల మాటే లేదు పల్లెల్లో. వలవల ఏడ్పుల వలసల్ల బాటల్లో, అయ్యో వలవల ఏడ్పుల వలసల్ల బాటల్లో. ఇది
మంచిగా ఉందన్న పాట, అసలు విన్న కొద్ది వినసొంపుగా ఉందన్నమాట. హాయిగా ఉంది, పచ్చని చెట్ల మధ్యలో ఉన్నాం కాబట్టి మన మాటలు ఏమైనా ఇక కరెక్ట్ వస్తాయి కదా ఈ టైంలోనైతే.
అవునవును అవును.
మంచిగా ఉంది అన్న. మొదలు మొదలు మనం అమ్మ పాటతో షురు చేసినాం కదా, ఇప్పుడున్న సమాజంలో ఈ అఘాయిత్యాలు కానీ చాలా అవుతున్నాయి, ఘోరాలు. దాన్ని తలుసుకొని ఏమన్నా పాట పాడగలుగుతాం మరి?
అడవల్ పాడతాం. మా ఊర్లో ఈర్ల సాంబయ్య అనేటైన ప్రైవేట్ టీచరు, మా బాబాయ్, ఆయన పాట రాసిండు. ఈ సమాజంలో జరుగుతున్న ఆడపిల్లలపై చులకనగా చూస్తున్నారు, ఈ సమాజంలో అమ్మ నన్ను ఎందుకన్నావని ఒక చెల్లె ప్రశ్నిస్తుంది. ఆడవాళ్ళ గురించి చిన్న పాట.
ఆ పాట బాబాయ్ రాసిండ్లు.
ఈర్ల సాంబయ్య బాబాయ్ అవుతాడు నాకు, మా ఊరే.
బాబాయ్
ఆ పాట మీ ముందు పాడతాను.
ఫస్ట్ పాట అందుకో అన్న, అంత మంచి పాట మనం వినకుంటే అసలు మనం పాటలు ఎన్ని వాడినా వ్యర్థమే అనుకుంటా. అంతే, పాడన్న షురు చేసేసి.
అమ్మా నన్నెందుకు కన్నావే ఓ యమ్మా నన్నెందుకు కన్నావే, అమ్మా నన్నెందుకు కన్నావే ఓ యమ్మా నన్నెందుకు కన్నావే. కడుపులో కనమైనప్పుడు కలలెన్నో కన్నావమ్మా, ఆడాపిల్లాని తెలిసి ఆశల్ని వదులుకున్నావు, కడుపులోనే చంపుతనంటీరే ఏ చేసిన నేరామేమమ్మా, అమ్మా నన్నెందుకు కన్నావే ఏ ఓ యమ్మా నన్నెందుకు కన్నావే. బడికి పోతానంటే చదువు నీకెందుకనిరి, నాకన్నా చిన్నవాణ్ణి పై చదువులు చదివించిండ్రు, పుస్తే మట్టెలు పెడితీరోయమ్మా ఆ నన్ను అత్తగారింటికి పంపిండ్రే, అమ్మా నన్నెందుకు కన్నావే ఏ ఓ యమ్మా నన్నెందుకు కన్నావే. ఈ పాడులో కామందు ఆడా మనిషి అంటే ఈ సామెత్తు కూడా ఇలువానే లేకపాయే, ఆడది లేనిది లోకం లేదమ్మా. ఆ అది తెలుసుకునే వారే లేరమ్మా. అమ్మా నన్నెందుకు కన్నావే ఏ ఓ యమ్మా నన్నెందుకు కన్నావే. చదువున్న యువకులు కూడా సంతాలో సరుకుల తీరు అధిక కట్నాలంటూ ఆడోళ్లతో బేరా మాడిరి కట్నా కానుకలెన్ని ఇచ్చినా మన కష్టాలు తీరావోయమ్మా. అమ్మా నన్నెందుకు కన్నావే ఏవో యమ్మా నన్నెందుకు కన్నావే. ఒంటరిగా ఆడది పోతే గుంటా నక్కాలయ్యి తల్లిని చెల్లిని మరచి కామంతో కళ్ళు చెదిరి మాటు వేసి చూస్తీరోయమ్మా. నా బతుకును బండలు వేసిందే అమ్మా నన్నెందుకు కన్నావే ఏవో యమ్మా నన్నెందుకు కన్నావే ఓ అమ్మా నన్నెందుకు కన్నావే ఓ యమ్మా నన్నెందుకు కన్నావే.
ఇప్పుడున్న సమాజంలో ఇవన్నీ అఘాయిత్యాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ పాట అంటే ఎప్పుడు రాసిండన్న మీ బాబాయ్ ఈ పాట?
బాబాయి రెండు వేల ఎనిమిదిలో రాసింది సాంగ్. రెండు వేల ఎనిమిది బాబాయ్ అవుతాడు నాకు.
అప్పుడే రాసింది ఈ పాట. రిలీజ్ అయిందా అన్న?
రిలీజ్ అయింది. అశ్విని వాడింది.
అశ్విని ఎంత అద్భుతంగా ఉందంటే పదాలైతే ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి అర్థం ఉంది పబ్లిక్, అంత మంచిగా ఉంది.
అశ్విని మన
నిజం మీ బాబాయ్కి చేతులు ఎత్తి నమస్కారం చేయాలన్నా, ఎందుకంటే సొసైటీలో జరుగుతున్న వాటి గురించి ఇంత వివరంగా రాసిండు కదా.
అవునా
ఒక ఆడపిల్ల బాధపడుతుంది, బాగా మంది బాధపడుకున్న ఒక్క ఆడపిల్లనన్నా బాధపడుతుంది, ఎందుకు కన్నామమ్మ నన్ను ఈ సమాజంలోకి ఎందుకు తీసుకొచ్చిన వెలుగులోకి, ఇంత కష్టపడుతున్నాం.
అవును
పెళ్లి చేసుకున్నా కూడా కట్నంతోని వేధిస్తారు, చంపేస్తారు, ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి అన్న.
అవును అవును
కానీ దేనికి న్యాయం జరుగుతలేదు ఈ సొసైటీలో.
అవును.
బాధ అనిపిస్తుంది పబ్లిక్. ఆ పాట వింటా ఉంటే కళ్ళ నుంచి నీళ్ళు వచ్చినాయి తెలుసా, అంత అద్భుతంగా ఉంది. మళ్ళీ అన్న గొంతు నుండి వింటే కూడా వినసొంపుగా ఉంది తెలుసా, అంత అద్భుతంగా వాడిండు. మంచిగా ఉంది అన్న పాట. అసలు నాకు ఇక మాటలు కూడా వస్తలేవు, అంత అద్భుతంగా ఉంది. ఇంత బాధ పెట్టినావు కదా పాట గురించి, మనం బాధపడ్డాం కాబట్టి ఒక మంచి జోష్ ఉన్న పాట అందుకో.
ఈ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి కుల వ్యవస్థ ఈ భారతదేశంలో ఉంది. అందుకని అణగారిన కులాలను ఏకం చేయడానికి ఈ రోజు వరకు ఎందరో మహనీయులు, వీరాది వీరులు పోరాడిళ్ళు. మహనీయులను గుర్తు చేసుకుంటూ ఒక చిన్న పాట మేము.
అన్న షురు చేసేసి.
దండమో మాదినా బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదొల్లా దండాలు మహనీయుల్లారా, ఉద్యమాలకు బాటలేసి పోరు బాటకు రాగమై, పోరు బాటకు రాగమై మా గుండెలల్లో ఆ మా గుండెలల్లో ఓ మా గుండెలల్లో నిలిచిపోతారా మహనీయుల్లారా, సూర్యులై వెలుగుతున్నారా మహనీయుల్లారా, దండమో మాదీనా బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదొల్లా దండాలు మహనీయుల్లారా, ఉద్యమాలకు బాటలేసి పోరు బాటకు రాగమై, పోరు బాటకు రాగమై మా గుండెలల్లో ఆ మా గుండెలల్లో మా గుండెలల్లో నిలిచిపోతారా మహనీయుల్లారా, సూర్యులై వెలుగుతున్నారా మహనీయుల్లారా, చీయన్న కులము నుండి వీరజిమ్మిన కాంతి ఓలే, వీరజిమ్మిన కాంతి ఓలే బోధించి సమీకరించి పోరాడమన్నావు పోరాడమన్నావు భీమరావు ఆ భీమరావు భీమరావు అంబేద్కరయ్యో మహనీయుల్లారా, శూద్రులాకే సందామయ్యో మహనీయుల్లారా, దండమో మాదీనా బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదొల్లా దండాలు మహనీయుల్లారా.
మహనీయులకు ఎన్ని దండాలు పెట్టినా ఆ దండాలు సరిపోవని చెప్పాలి.
ఉమ్. ఉమ్.
అమరవీరులు కానీ ఎవరైనా కూడా మస్తు మంది త్యాగాలు చేసిండ్రు అన్న, స్టూడెంట్స్ కానీ రైతులు కూడా పంట పొలాలు వండక ఇట్లా చాలా జరుగుతున్నాయి అన్న ఈ సమాజంలో.
ఆ. ఉమ్. అవును.
మంచిగా ఉంది అద్భుతంగా. అంటే ఈ పాట సేకరణ పాటనా అన్న?
ఆ సేకరణ పాట భీమసేన రాసిండు, భీమసేన అన్న రాసిండు ఈ పాట.
సేకరణ పాట అన్న మీ సొంతంగా ఏమన్నా పాటలు రాసిందా?
ఆ సేకరణ పాట. ఆ పాటలు రాయలేదు.
రాయలేదు.
ఆ పాడతా మామూలుగా డప్పు ప్లే చేస్తాను నేను.
ఎప్పుడన్నా రాద్దాం అనుకున్నారా మరి? నేను కూడా పాట ఎందుకు రాయకూడదు అని అనుకున్నారు ఎప్పుడన్నా మనసులో?
ఆ, అనుకున్నా కానీ రాయలేదు మామూలుగా.
అనుకున్నారు కానీ రాయలేదు. కానీ ఎప్పటికైనా రాస్తారన్న, ఖచ్చితంగా రాస్తారు.
ఆ, రాయలేదు. ఆ.
అంత మంచిగా ఉంది గొంతు, అద్భుతంగా వాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా రాయండి, ప్రజలకు కూడా వినిపించండి.
ఉమ్. ఉమ్.
అంత మంచిగా ఉన్నాయి పాటలు.
ఉమ్.
అప్పుడున్న పాటలకి ఇప్పుడు వస్తున్న పాటలకి ఏమన్నా తేడా గమనించిందా?
అప్పుడేమో ప్రజలను ఆలోచింపజేసే పాటలు, బతుకు తెరువు కోసం, బతుకు మెతుకు అని ఉండేది.
అవును, <laughs>
ఇప్పుడు అంత డీజే పాటలు వచ్చి ఈ ఆడవాళ్ళ మీద అసభ్యంగా మాట్లాడడం, వాళ్ళ మీద పాటలు చేయడం అంత బాధగా ఉన్నది ఇప్పుడు. అప్పుడేమో పాట పాడితే ప్రజలను చైతన్యపరిచేది. ఇప్పుడు ఆ పాట ఈ పాటలలో లేదు అసలు మొత్తం.
లేదు. ఇది ఒకటైతే అబ్జర్వ్ చేసిండ్రు మీరు ఈ పాటలల్లా.
అందుకోసం ఆ, బాధగా ఉన్నది. అందుకోసమే మా ఊళ్ళో కూడా కళాకారులు ఉన్నారు చాలామంది, నాతో పాటుగా కళాకారులు ఆ, పాడతారు.
పాడతారు.
రమ్ ఆ టీం ఉంటుంది, ఆ టీం ఉంటుంది.
అంటే మీది ఒక టీమా అన్న? టీమ్గా ఏర్పరచుకున్నారా మీరే? ఏడికెళ్ళినా టీం టీం వెళ్ళిపోతారు.
దానికి మొత్తం కర్త కర్మక్రియ మా బాబాయ్, మా సొంత బాబాయ్ బొల్లె బొల్లె సాంబయ్య.
బాబాయ్.
ఈరోజు నేను యావత్తు తెలంగాణలో డప్పిస్ట్గా పాడడానికి తెలిసిన, నేను తెలవడానికి కారణం మా సొంత బాబాయ్.
అన్న ఇప్పుడు ఇన్ని ఉద్యోగాలు ఉన్నాయి, వ్యవసాయం ఉంది, ఇవన్నీ ఉండంగా కూడా డప్పిస్తే కావాలని ఆ కోరిక ఎట్లా పుట్టింది మీకు?
ఇక మా ఊర్లో అందరూ నాటికలు వేస్తా అంటే మామూలుగా పాటలు పాడుతా అంటే ఇక మనకు అది చిన్నప్పటి నుండే లబ్బింది. ఇక ఊర్లో ఉంటే అట్లా అబ్బింది.
ఇక ఊర్లో ఉంటాం కాబట్టి ఊకే పోతాము చూస్తాము, మనం ఎందుకు నేర్చుకోవద్దని నేర్చుకున్నారు అంతేనా? ఏ వయసులో నేర్చుకున్నారే ఇట్లా డప్పిస్తూ అవ్వడానికి?
కళ అంటే నాలుగైదు తరగతులు ఉన్నప్పుడే నేను నేర్చుకున్నాను.
ఓ అమ్మనే, నాలుగో తరగతి నుండే? అంత చిన్నప్పుడు డప్పు పట్టుకోనీకి రాదు కదనే.
నాలుగో తరగతి నుండి చిన్న చిన్నప్పుడు ఐదో తరగతిలో ఉన్నప్పుడే నేను డోలాకు ప్లే చేసిన. నేను నాటికలు వేసినప్పుడు మా బాపు వాళ్ళు నాటికలు వేసిన డోలాకు ప్లే చేసిన, అది ప్లే చేసిన.
డోలక్ డోలక్ అంటే ఇదే కదా, ఇట్లా ఇట్లా కొడతారు. ఆ
ఇక తర్వాత డోలాకు నేర్చుకున్న తర్వాత డప్పిస్ట్గా అన్ని జిల్లాలు తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన నేను.
ఇప్పటికీ వేస్తున్నారా?
పార్టిసిపేట్ చేస్తున్నా.
చేస్తున్నారు.
మా ఊర్లో ఒక టీం ఉంటుంది, రమేష్, చందు, సంపతు, సాగరు, వీళ్ళంతా, కుమారు, వీళ్ళంతా మా దోస్తులు అందరూ ఉంటారు.
మీ దోస్తులు అందరూ ఉంటారు ఇక.
మేము ఎక్కడికి వెళ్ళినా మూఢనమ్మకాల మీద కూడా మా సామాజిక చైతన్య గీతాలు, భారత నాస్తిక సమాజంలో పనిచేసిన నేను. ఇక అట్లా మన ఇది ఒక్క రాష్ట్రం కాకుండా అన్ని రాష్ట్రాలలో కూడా తిరిగి పాటలు పాడుకుంటా డప్పు కొట్టుకుంటా చేస్తున్నాం.
పాటలు పాడుకుంటా డప్పు కొట్టుకుంటా చేస్తున్నారు. ఇప్పటికైతే ఇట్లా కొనసాగుతుంది అన్నమాట.
ఇట్లా కొనసాగుతాం.
పొలం పనులు చేస్తారా మరి ఇంటికాడ?
పొలం ఉంది ఇంటికాడ, చేస్తాను నేను.
నాయనకు సాయం చేస్తావా? నాయన ఏమంటుండే మరి, మంచిగా మెచ్చుకుంటుండేనా పాటలు పాడుతున్నావు కదా?
పెట్టు మంచిగానే మెచ్చుకుంటాను కానీ ఉద్యోగం రాలేదని అందరు ఊర్లో బాధ.
ఇక బాధ ఉంటది. వస్తుందన్న త్వరలో. ఇప్పుడు వచ్చే ఉద్యోగాలకు కూడా ప్రయత్నించండి, తప్పకుండా వస్తుంది. అంత అద్భుతమైన గొంతు ఉంది, స్వరం ఉంది కాబట్టి తప్పకుండా వస్తుంది, వస్తుంది అన్న.
బాధ అదే ఉద్యోగం రావాలని అదే బాధ.
మనం ఏదైనా గట్టిగా అనుకోవాలంటారు కదా పెద్దలు, గట్టిగా అనుకోండి వచ్చేస్తుంది.
అవును.
ఇంకా నా అమ్మ నాయనలతో ఇట్లా కూర్చున్నప్పుడు ఎప్పుడన్నా పాటలు పాడుతుండేనా?
పాడుతుండే.
ఏమేమి పాటలు పాడుతుండే అప్పుడు?
ఇక మామూలుగా అమ్మ గురించి వాడేది, అమ్మ గురించి పాట పాడేది.
ఆ మన ఊర్లో వాడుకునే పాటలు బాగుంటాయి కదన్న, ఆ ఆ పాటలు ఏమన్నా యాదుకున్నాయా మీకు?
అమ్మ ఏనేది చదువుకున్నా.
ఒక పాట అనుకున్నా.
మా ఊరు పక్కన పారుతుంది వాగు ఊటవాగు, అది పైరు పాపాలకు ప్రాణం పోసే గోగు పాలగోగు, ఉరకలు వేస్తూ పరుగులు తీస్తూ పారుతుంటే మా వాగు, ఉరకలు వేస్తూ పరుగులు తీస్తూ పారుతుంటే మా వాగు, పచ్చని సేలల్లో పండు వెన్నెలచ్చి ఆడుతున్నట్టుంది ఊరు నార్లపూరు, మా ఊరు పక్కన పారుతుంది వాగు ఊటవాగు, అది పైరు పాపాలకు ప్రాణం పోసే గోగు పాలగోగు, తెల్లవారిందంటే పశువుల మంద మట్టిని వీడింది గోగుల మంద, పశుపాపాలకు నత్త గవ్వలనిచ్చింది ఆడు కొమ్మని బొమ్మరిల్లును కట్టింది ప్రేమ గల్ల తల్లి వాగు మా వాగు, మా ఊరు పక్కన పారుతుంది వాగు ఊటవాగు, అది పైరు పాపాలకు ప్రాణం పోసే గోగు పాలగోగు, ఉరకలు వేస్తూ పరుగులు తీస్తూ పారుతుంటే మా వాగు, పచ్చాని సేలల్లో పండు వెన్నెలచ్చి ఆడుతున్నట్టుంది ఊరు నార్లపూరు. మా ఊరు పక్కన పారుతుంది వాగు ఊటవాగు, అది పైరు పాపాలకు ప్రాణం పోసే గోగు పాలగోగు.
ఈ పాట ఎవరు రాసిల్లన్న?
మత్స్యదేవి గారు మా ఊరే.
మీ ఊరే. మీ ఊర్లో ఉండేనా వాగు?
వాగు ఊర్లో ఇండ్ల పక్క పొంటే ఉంటుంది.
పారుతుందా? అందుకే రాసిల్లన్నమాట. ఎందుకన్నా ఊరు మీద పాట రాయాలని అనిపించిందా ఆయనకి?
మా ఊరు వాతావరణం అట్లుంటుంది, మా ఇండ్ల పక్క పొంటే వాగుంటుంది. అందుకోసం మా ఊళ్ళో చాలామంది కళాకారులు ఉంటారు.
ఈ పాట అయితే అట్లా రాసిందన్నమాట.
అవును,
మీ ఊర్లో మంచి ఆ చెరువు ఉంటది, ఆ వాగు ఉంటది కాబట్టి చూసుకుంటా ఆ వాతావరణాన్ని బట్టి రాసిండు.
వాగుంటుంది, వాతావరణం బాగుంటుంది. రాసిండు.
ఇంకా అన్న ఇంకేమేం పాటలు అంటే నువ్వు సొంతంగా పాడిన పాటలు ఇట్లా నేర్చుకుని పాడతావు కదా సేకరణ పాటలు, ఇవే కాకుండా ఆ మీకు డీజే పాటలు ఇవన్నీ ఇష్టం ఉండదా?
అవునవునవును, నాకు ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండదు. అన్నం చూస్తేనే తెలుస్తుంది పద్ధతిగా పెరిగిండు, అట్లనే పద్ధతి పాటలు పాడుతుండు అన్నమాట. మంచిగా ఉన్నాయి ఇప్పటి వరకు పాడిన పాటలు. నీకు ఈ అన్ని పాటలల్లా అంటే సేకరణ పాటలల్లా మీకు ఇష్టమైన పాట ఏముందన్న ఎక్కువగా?
ఎక్కువగానా? అమ్
అంటే ఇవన్నీ ఇష్టం ఉండే వాడినావు రైటే, కాకపోతే అమ్మ పాట కాడ నుంచి ఇప్పుడు వాగు ఈ పాట వరకు అయితే అన్ని ఇష్టం ఉండే వాడినావు. ఇంకా బాగా గుర్తింపు తెచ్చిన పాట కానీ ఇట్లా
రాగం అనురాగం మమకారం తన సొమ్ముగా, త్యాగమ జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా, కనిపించే దైవం అమ్మరా. నవమాసాలు నిన్ను మోసి తన పేగుగా పదిలం చేసి, నవమాసాలు నిన్ను మోసి తన పేగుగా పదిలం చేసి, నీ జననం కోసం మరణంతో శంకుల సమరం చేసి, నీ నవ్వు చూసి కన్నీళ్లు మరచి మనసార కౌగిలించె తల్లి. రాగం అనురాగం మమకారం తన సొమ్ముగా, త్యాగమ జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా, కనిపించే దైవం అమ్మరా. ముసి ముసి నవ్వుల బుడి నడకల నీ ఆటలలో మై మరచి, ముసి ముసి నవ్వుల బుడి నడకల నీ ఆటలలో మై మరచి, విషజ్వాలలందు తానున్నా క్షీరామృతంబు నీ కొసగే, నీ బ్రతుకు కొరకు తన బ్రతుకు నిత్య కారుణ్యమూర్తి కన్న తల్లి. రాగం అనురాగం మమకారం తన సొమ్ముగా, త్యాగమ జీవన రాగంగా కనిపించే దైవం అమ్మరా, కనిపించే దైవం అమ్మరా. ఇది
మంచిగా ఉంది అన్న. పాటలు పాడుడు ఒక ఎత్తు అయితే డప్పు వాయించుడు ఒక ఎత్తు. నాకు మీరు డప్పు కొట్టుకుంటా పాడితే వినాలనుంది, చూడాలనుంది.
సరే
మన డప్పు కూడా ఇన్నే ఉంది కాబట్టి ఒక్కసారి డప్పు తీసుకొని డప్పు కొట్టుకుంటా పాట పాడన్న.
సరే. జాజిరి జాజిరి జాజిరే ఓయమ్మ, జాజిరి జాజిరి జాజిరే ఓయమ్మ, జాజిరాట లాడుదామే రాధమ్మ, జాజిరాట లాడుదామే రాధమ్మ, జాజి పూల చెట్ల కింద ఓయమ్మ, జాజి పూల చెట్ల కింద ఓయమ్మ, జతగాను నేను గలసి ఓయమ్మ, కాముడాటలాడుదామే రాధమ్మ, కాముడాటలాడుకోని ఓయమ్మ, ఓలి పాటలు వాడుదామే రాధమ్మ, జాజిరి జాజిరి జాజిరే ఓయమ్మ, జాజిరి జాజిరి జాజిరే ఓయమ్మ, జాజి పూల చెట్ల కింద ఓయమ్మ, జతగాను నేను కలిసి ఓయమ్మ, కాముడాటలాడుదామే రాధమ్మ, కాముడాటలాడుకోని ఓయమ్మ, ఓలి పాటలు వాడుదామే రాధమ్మ, జాజిరి జాజిరి జాజిరే ఓయమ్మ, జాజిరి జాజిరి జాజిరే ఓయమ్మ.
అది పాట అంటే ఇట్లుండాలి, దరువు అంటే ఎట్లుండాలి, అట్లుండాలి. ఎరకనే కదా నా ముచ్చట. అన్నకి ఇప్పుడున్న సమాజం పాటలు నచ్చుతలేవు, అందుకే మెల్లమెల్లగా కొట్టుకుంటా వాడుతుండన్నమాట. ఎందుకంటే అప్పటి సమాజంలో ఉన్నారు కాబట్టి ఇప్పటికి అదే కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి సాగుతుంది కాబట్టి అప్పటి బతుకు తెరువు అట్లుండే అని చెప్పేసి అవన్నీ యాడ్ చేసుకొని పాటలు పాడిండు.
మమ్మల్ని ఆహ్వానించిన hmtv వారికి ధన్యవాదాలు.
తప్పకుండా అన్న, నీ కృతజ్ఞతలు వాళ్ళు కూడా తీసుకుంటారు, మంచిగా మెచ్చుకుంటారు కూడా.